Subscribe to our channel and press the bell icon for the latest updates.
అరే కొత్త తరం నాయకులు తీసుకొస్తా, మనకు పెద్ద నాయకులు అవసరం లేదు. మన భావజాలానికి వచ్చే నాయకులు మనతో కలిసి వస్తా ఉన్నారు. అంతేగాని అన్ని పార్టీలాగా ఈ పార్టీలో గెలిచి మళ్ళీ ఆ పార్టీ అధికారం రాకపోతే వేరే పార్టీకి వెళ్ళిపోయే అలాంటి నాయకులు కాదు మనకు కావాల్సింది. ఒక భావజాలానికి నిలబడి దానికి అండగా ఉండే నాయకులు కావాలి. ఈ రోజున ఎందుకు బాబు ఈ ప్రజా పోరాట దీక్ష, ఈ ప్రజా పోరాట యాత్ర శుభంతో మొదలు పెడదాం. సమస్యల కంటే కూడా మీరు సీఎం సీఎం అని అరుస్తా ఉన్నారు. Pawan Kalyan సీఎం అనేది అది ఒక అరుపు కాదు, అది ఒక మంత్రం, అది మహామంత్రం. అది ఆ మహామంత్రంతో మీరు ఇది జపించే కొద్దీ మన ముఖ్యమంత్రి పదవి ఖచ్చితంగా మన 2019లో మీ శక్తే నన్ను కూర్చోబెడుతుంది. మీ శక్తే ఇది. నాకు నిజంగా మీకు సేవ చేయాలి, మీకు అండగా నిలబడాలి. పార్టీలు మార్చే నాయకులు కాదు, రకరకాల విధి విధానాల్లో మోసం చేసే వ్యక్తులు కాదు. మనకు ఒక భావజాలాన్ని కట్టుబడే వ్యక్తులు కావాలి. అలాంటి యువ నాయకత్వం కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం జనసేన పార్టీని కేవలం మీ బలంతో, నేను ప్రతి చోట ఇదే చెప్తున్నాను, మీరు power star CM, power star CM అంటే సినిమాల్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను చాలా సామాన్యమైన వ్యక్తిని. ఒక పోస్ట్ మాస్టర్ మనోడు ఎలా ఉంటాడో, ఒక కానిస్టేబుల్ జీవితం ప్రారంభించిన వ్యక్తి ఎలా ఉంటాడో ఈ రోజుకి నేను అలాగే ఉంటాను. నాకేం కొత్త, నేను మీ కొన్ని కోట్ల మందికి తెలిసినా కానీ నాకు ఎప్పుడో దాని తాలూకు విలువ నాకు తెలీదు. నాకు తెలిసిన విలువల్ల మీ గుండెల్లో ఏ స్థానం ఇచ్చారో ఆ విలువ నేను చివరి శ్వాస వరకు కాపాడుకోవాలని ఒక విలువ ఒకటి ఉంది నా దగ్గర.
నిన్న ఏ మూలకెళ్ళినా ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద హోర్డింగ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ హోర్డింగ్స్లో టీడీపీ నాయకులందరూ బాబు గారు మళ్ళీ మీరే రావాలి, మా జీవితాల్లో వెన్నెల కాయాలి, చక్కటి పరిమళాలు వెదజల్లాలని ఇలా ఉన్నాయి, మళ్ళీ మీరే రావాలి 2019 కంటే. నా ఉద్దేశం ఒకటే, జాగ్రత్త, 2014లో ఏమీ ఆశించకుండా మనం తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాం, ఎందుకని అనుభవజ్ఞులని. మళ్ళీ 2019లో బాబు గారు మళ్ళీ మీరే రావాలని చెప్పి వాళ్ళు తెలుగుదేశం నాయకులు హోర్డింగ్స్ పెడతా ఉన్నా ఒకటే అనిపిస్తా ఉంది, జిల్లేడు చెట్టుకి పారిజాతాలు పూస్తాయా? మళ్ళీ చంద్రబాబు గారిని తీసుకొస్తే 2019కి మళ్ళీ ఇది అవినీతి, మళ్ళీ కొత్తగా ఏమొస్తుంది? నీతివంతమైన పాలన ఎక్కడిస్తారు? జిల్లేడు చెట్టుకి పారిజాతాలు ఎలా పోయావో మళ్ళీ తెలుగుదేశం 2019 తీసుకొస్తే మళ్ళీ నీతి అనేది ఉండదు, అవినీతితో నిండిపోదు. అందుకని 2019లో తెలుగుదేశం పార్టీ కాదు, ప్రభుత్వం స్థాపించాలి, స్థాపిస్తుంది. మీ ఆకాంక్షలు నెరవేర్చే వ్యక్తి ముఖ్యమంత్రిగా మీరు చూడబోతున్నారు. చాలా మందికి ఇబ్బంది అనిపించవచ్చు, సడన్ గా Pawan Kalyan మొన్నదాకా ముఖ్యమంత్రి అనుకుంటుంటే. ఇది నా ఆకాంక్ష చెప్పట్లేదు, ఆడపడుచుల ఆకాంక్ష, మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి నా జన సైనికుల ఆకాంక్ష, మీ ఆకాంక్షే నాది. మీరు అవినీతికి పోరాటం చేయాలని ఒక ఆకాంక్షే, రాజకీయ జవాబుదారీతనం తీసుకురావాలన్న ఆకాంక్షే, అవినీతి పైన పోరాటం చేయాలన్న ఆకాంక్షే జనసేన పార్టీని స్థాపించేలా చేసింది. ఈ రోజున మన జగ్గంపేటకు వచ్చేసేలా చేసింది. నాకు మా అమ్మ అడుగుతూ ఉంటుంది, సినిమాలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఇంత సంతోషంగా చూడలేదని, ఎండలు పడుతున్నా రోడ్ల మీద తిరుగుతున్నావు అంటే మా అమ్మకి నేను ఒకటే చెప్పాను, నాకు ఆనందం అమ్మా, సినిమాలు నేను బాధ్యతగా చేశాను, ఇష్టంతో ఎంత చేశానో నాకు తెలియదు, కానీ బాధ్యతతో చేశాను సినిమాలు. కానీ రాజకీయాలు, ప్రజా సమస్యల మీద పోరాటం నా గుండె లోతుల్లో చేస్తాను, నాకు ఇష్టం. ప్రజలు వంచబడతా ఉంటే, మోసానికి గురవుతా ఉంటే, దోపిడీకి గురవుతా ఉంటే నాకు సినిమాల్లో పోరాటం చేయడం ఇష్టం లేదు. వచ్చి నిజ జీవితంలో మీ ఇళ్ళ ముందుకొచ్చి, గడపల ముందుకొచ్చి పోరాటం చేయడానికి నాకు ఇష్టం. అదే నన్ను మీ ముందు ఈరోజు నిలబెట్టింది. ముఖ్యమంత్రి గారికి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అయిపోతున్నాయి, రాష్ట్రం దెబ్బతింటా ఉంది, భయపెట్టేస్తున్నారంటే నాకు అర్థం కానిది ఏంటంటే, మొన్న ప్రతి సభలో ఇదే చెప్తా ఉన్నా.
Subscribe to our channel and press the bell icon for the latest updates.